Praise the Lord. నేటి అనుదిన వాక్యము సామెతల గ్రంథము 11వ అధ్యాయం 20వ వచనము. మూర్ఖచిత్తులు యెహోవాకు హేయులు, యథార్థముగా ప్రవర్తించువారు ఆయనకి ఇష్టులు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవునికి యథార్థపరులంటే ఎంతో ఇష్టం. ఎందుకంటే వారు దేవుని చిత్తానుసారముగా దేవునికి విధేయులుగా జీవిస్తారు. కానీ మూర్ఖులు అలా కాదు, మాట వినరు. తమకు నచ్చిన మార్గమునే వారు నడుచుకునేదరు. కనీసం పశ్చాత్తాపడరు. దుర్మార్గతలోనే కొనసాగుతారు. దేవునికి విరోధముగా జీవిస్తారు. అయినా దేవునికి మూర్ఖులు తమ మూర్ఖతలో నశించటం ఇష్టం లేదు. అట్టి వారి కొరకు దేవుడు దినమెల్లా చేతులు చాచి ఎదురు చూస్తూ ఉన్నాడు. అందుకే మూర్ఖులు తమ మూర్ఖతను విడిచి పశ్చాత్తాపడి ఆయనకు విధేయులుగా యథార్థపరులుగా జీవించువారంటే దేవునికి ఎంతో ఇష్టం. కనుక మనము కూడా దేవునికి ఇష్టలముగా ఉందుముగాక. ఆమేన్.